ముందుగా నేను చెప్పాలనుకున్న అంశం అసలు నేను రఘురామకృష్ణరాజు అనబడే నేను ఎప్పుడు ఈ పార్టీకి రాజీనామా చేస్తాను ఇది చాలామంది వైసీపీ వాళ్ళు ఊరికనే మీడియాలో పోస్టులు పెట్టి ఎప్పుడు రాజీనామా చేస్తాను దమ్మంటే రాజీనామా చేయని ప్రతి చెత్తన వరకు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు నేను ఎప్పుడో చెప్పా మళ్ళీ చెప్తున్నా గతంలో నన్ను డిస్క్వాలిఫై చేయాలి అని వాళ్ళు పిటిషన్ ఫైల్ చేశారు ఎప్పుడో రెండు వేల ఇరవై జూన్ మాసంలో ఐ థింక్ జూన్ మూడవ తారీఖు వీళ్ళందరూ వెళ్ళి పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది అప్పటి నుంచి నేను వాళ్ళకి నేను ఒక ఛాలెంజ్గా తీసుకుని వాళ్ళకి అవకాశం ఇచ్చా చేసుకుంట్రా బాబు చేసుకోండి చేసుకోండి అని మధ్యలో ఒక స్టేజ్లో నేను వీళ్ళ వల్ల కాదని రాజీనామా చే చేసి మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటే మరి వీళ్ళు ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది ఇప్పుడు కొలిక్కి వచ్చింది మరి ఈ స్థితిలో ఇతను పారిపోతున్నాడని చెప్పి మళ్ళీ పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టడం ఆ సమయంలో గట్టిగానే ప్రయత్నం చేశారు వీళ్ళు ఏదో ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయగలిగారు నన్ను పిలిచి నా వివరణ అడిగారు అప్పుడు నేను నా వివరణ సంపూర్ణంగా ఇచ్చా అసలు పార్టీకి ప్రభుత్వానికి తేడా తెలియని పనికి మానని వేధవులు ఇచ్చిన కంప్లైంట్ని అసలు మీరు ఎలా కన్సిడర్ చేస్తారు అని చెప్పి నన్ను వివరణ ఇచ్చా ఆ వివరణ ఇచ్చిన తర్వాత మరి సమయం ఇవ్వాలి కదా ఎందుకంటే వివరణ ఇచ్చి భయపడి వాళ్ళ యాక్షన్ తీసుకుంటూ పారిపోయేడు అని చెప్పి అనే అవకాశం కూడా ఉంది సో అనిచేత టైం ఇచ్చా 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 ఇంకా ఎందుకు బొక్క అని మరి వేస్ట్ సారీ ఫర్ యూజింగ్ దట్ రాంగ్ వర్డ్ కానీ అప్పట్లా సో ఇంకెన్నాళ్ళు వెయిట్ చేస్తాం సో అందుచేత రేపు వచ్చే నెల మరి మా బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి ఆ బడ్జెట్ సమావేశాల్లో కంపల్సరీగా పాల్గొవలసిన అవసరం ఉంది ఈలోపు ఎంపి నిధులు ఇవన్నీ కూడా అలాట్మెంట్లు కొంత పెండింగ్ వర్క్స్ కంప్లీషన్లు అన్నీ కూడా చూసుకుని మరి ఆ ఫిబ్రవరి సమావేశాల్లో ఒక మంచి ముహూర్తం చూసుకుని నేను నా పార్లమెంట్ సరే నా సొమ్ముతో నేను నెగ్గా నా గ్లామర్తో నేను నెగ్గాను అని చాలాసార్లు చెప్పాం అయినా ఇంకా వాళ్ళు ఫెయిల్ అయిపోయారు ఇంకా ఎందుకులే ఈ పార్టీలో ఉండటం ఇన్నాళ్ళు వాళ్ళ పౌరుషం నిలబెట్టుకోవటానికి వారి గౌరవం అంటే ఎంతో పెద్ద సినిమా ఉంది అని అక్కడ అనుకుంటున్నారు కదా ఓకే కొన్నిట్లో వాళ్ళ సినిమాను వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళు చేసిన విషయంలో ఇంకొన్ని విషయాల్లో కానీ రాష్ట్రానికి మంచి జరిగే విషయంలో వాళ్ళు ఏమి చేయలేకపోయారు ఇక్కడ వారిని వారు ప్రూవ్ చేసుకుంటానికి నేను చాలా సమయం ఇచ్చాను ఇంకా రేపు జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి తొమ్మిది దాకా మా సమావేశాలు ఉన్నాయి ఆ టైంలో మంచి ఎందుకంటే ఒక రాజీనామా మరొక ఎన్నికకు మార్గం సుగమం చేస్తుంది కాబట్టి మంచి ముహూర్తం చూసుకుని నేను దైవాన్ని నమ్ముతాను మరి జ్యోతిష్యం కూడా అంటే టైంని నమ్ముతాను సో కాబట్టి సరైన సమయంలో ఫిబ్రవరి ఎండ్ ఆఫ్ ఫస్ట్ వీక్ బిగినింగ్ ఎండ్ ఆఫ్ ఫస్ట్ వీక్ అండ్ బిఫోర్ ది ఎండ్ ఆఫ్ సెకండ్ వీక్ మంచి ముహూర్తం చూసుకొని నేను ఈ యువజ నష్ట రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి అలాగే నా ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసి అప్పటికి మరి మా నర్సాపూర్ స్థానం ఈలోపే తేలిపోతుంది ఆ స్థానం ఏ పార్టీ కోరుకోవచ్చు ఈ కూటమే ఆల్రెడీ ఉంది తెలుగుదేశం జనసేన మరి ఎప్పటి నుంచో నేను చెప్తున్నా ఆ కూటమిలో మరి జనసేనతో ఆల్రెడీ భాగస్వామ్యంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామి అయ్యే అవకాశాలు బికాస్ ఆఫ్ ఆల్రెడీ ఉన్న జనసేన వలన పొత్తున్నట్టే మనం భావించాలి భావించకపోతే మనం బుద్ధిహీనులు అవుతాం సో కాబట్టి అది కూడా క్లారిటీ అఫీషియల్గా సఖ్యంలో పోస్తాయనే తీర్థం కాబట్టి ఒక ఆయన అటో చెయ్యి ఇటో చెయ్యి కాకుండా ముగ్గురు చేతుల మీద చేతులు వేసుకోవటాన్ని మరి ప్రజలందరూ కోరుకుంటారు కాబట్టి అది త్వరలో జరిగిపోతుంది ఆ తర్వాత నా రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేసి నేను కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేసి ఎస్ ఆ సందర్భంగా నేను నాలుగు సంవత్సరాలుగా మరి నా మీద సుమారు మరో కోట్లు అడిగిన అసలు నా మీద ఇన్ని కేసులు ఉన్నాయో చెప్పండి రా బాబు అని అప్పుడు చెప్పారు పదహారు పదిహేడు లెక్క చెప్పారు అఫ్కోర్స్ అన్నింటిలోనూ మేము న్యాయస్థానం దగ్గర స్టేలు అప్లైంజ్ చేయడం జరిగింది సరే పెద్ద కేసు రాజద్రోహం మరి రాజు నేను ద్రోహిణి మరి రాజద్రోహం కేసు కూడా పెట్టారు అసలు రాజద్రోహం సెక్షన్నే ఎత్తివేయటం జరిగింది సో మిగిలిన దాంట్లో అందులో కూడా బెయిల్ వచ్చింది ఎప్పుడు నేను ఊరు వస్తానన్నా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఏదో రకరకాల కేసులు పెట్టడం ఇటువంటివన్నీ జరుగుతున్నాయి ఇల్లు కంప్లైంట్ తీసుకుంటారు ఆ పోలీసు వాళ్ళ మినిస్టర్ ఒక ఉన్నాడు అప్పట్లో మంత్రి వాళ్ళు పంపిస్తూ ఉంటాడు క్యాండిడేట్ని ఒక కంప్లైంట్ ఇచ్చిరా అని ఒకేసారి అల్లూరి సీతారామరాజు ఆ రోజుల్లో మరి ఒకేసారి రెండు పోలీస్ స్టేషన్లో కూడా మరి